Hello my dear బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. Welcome to my channel M M K food and travels. ఈరోజు మనం కళ్యాణదుర్గం రోడ్లోని ఒక టిఫిన్ సెంటర్కి వచ్చామండి. శేఖర్ tiffin centre. ఇది కళ్యాణదుర్గం బై బైపాస్లో మనకి ఉంటుంది. బ్రిడ్జి దాటంగానే ఫస్ట్ రైట్లోనే ఉంటుంది. ఈ హోటల్ దోశకి ప్రసిద్ధమైనది. ఇక్కడ ఎగ్ దోశ, నార్మల్ దోశ, అలాగే ఇడ్లీ అనేది ఇక్కడ చాలా ఫేమస్. దోశ మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. అలాగే దోశ చాలా మెత్తగా ఉంటుంది. నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఇంత మెత్తగా నాటి దోశ ఉండడం అనేది. ఇక్కడ చాలా ఫేమస్. చాలా అసలు అక్కడ చూడండి, పది పెనాలు పెట్టారు. అంత క్రౌడ్ ఉందంటే ఇంత డిమాండ్ ఎక్కువగా పార్సిల్స్ చాలా బాగా వెళ్తాయి. ఒకవేళ అక్కడే తినాలంటే కూడా అక్కడే మనకు లోపల ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో కూర్చొని హ్యాపీగా తినొచ్చు. చాలా మంది చాలా తింటున్నారు. చాలా మంచిగా ఉంది టేస్ట్ కూడా. నేను కూడా ఒక దోశ తీసుకోవడం జరిగింది. ఆ దోశ చాలా మందంగా ఉంది, చాలా మెత్తగా కూడా ఉంది. చట్నీ వేసారు, అలాగే ఎర్రకారం అని అది వేసారు. దోశలేకే మొత్తం ఒక ఎర్రకారం అనేది ఎక్కువగా పూసేసాడు. చాలా స్పైసీ అయితే నాకు బాగా చాలా స్పైసీ అనిపించింది. ఆ ఇంకా తినడం నేను కూడా స్టార్ట్ చేశాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ కొంత స్పైసీగా ఉంది. ఎక్కువ కారం తినే వాళ్ళకైతే ఒకే లొట్టలు వేసుకొని మరీ తినేయచ్చు. చాలా మంచి టేస్ట్ ఉంది. అలాగే ఈ ప్లేస్ని Anantapurలో ఉన్నటువంటి మెంబర్స్ ఎంతమంది విజిట్ చేశారు ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే విజిట్ చేశారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళకుండా ఉంటే ఒకసారి వెళ్ళి టేస్ట్ చేసి ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాగే వేరే కొన్ని వీడియోలు ఎలాంటి వీడియోలు చేయాలో మీరు కామెంట్ చేస్తే అలాంటి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. Okay, thank you, thank you very much. Subscribe my channel. Thank you very much friends.